Praise the Lord. మరి ఈ సమయంలో ఆ, ఆరాధన వర్తమానం చక్కగా ముగించినందుకు దేవునికి వందనాలు. మరి అదేవిధంగానైనా మరి మన ముందున్న బల్ల మనం తీసుకునే ముందు బల్ల గురించి యోగ్యమైన రీతిలో కొన్ని విషయాలు మనం ధ్యానించుకుంటూ బల్లని స్వీకరిద్దాం. మరి ముందుగా మనం మన యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చేతపట్టుకొని బైబిల్ పల్లవిని మనం పాడుకుందాం. అశ్రేష్టంబు గ్రంథములు, అశ్రేష్టంబు గ్రంథములో ఎచ్చట చూచిన ఆదరణయున్నది, సుఖ దుఃఖములు వాగ్దానమున్నది, విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. బల్ల వర్తమానంలో మనం తీసుకుపోయే అంశం అంటే దేవుని ఎదుట మన తీర్మానం. దేవుని ఎదుట మన తీర్మానం ఎలా ఉంటుందనేది కొన్ని విషయాలు చూసుకుంటున్నాం. కీర్తనలు నూట ఒకటో కీర్తన, నూట ఒకటో కీర్తన, నూట ఒకటో కీర్తన ఒకటి నుండి ఏడు వరకు. నూట ఒకటో కీర్తన ఒకటి నుండి ఏడు వరకు. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. మూర్ఖచితుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను. దౌష్ట్యమును నేను అనుసరింపను. తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలవడు. సహాయం కొరకు ప్రార్థన ప్రార్థన.
మహాపరిశుద్ధుడవు, ఘనుడవు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడవైన మా యేసయ్య, మీ కృపాతిశయమును బట్టి, మీరు చూపించిన ప్రేమను బట్టి వందనాలు తండ్రి. మరి ఆరాధన వర్తమానంతట్లో నడిపించారు, వందనాలు. అందరూ కూడా ప్రభా మరి ఏ ఒక్కరూ తప్పకుండా ఆరాధించారు, అందరిని బట్టి కూడా వందనాలు ప్రభా. మరి ఇదిగోనైనా మరి మా కోసము మీ శరీరానికి సాదృశ్యమైన ఆ రొట్టెను ప్రభా, మీ రక్తానికి సాదృశ్యమైన ద్రాక్ష రసాన్ని మా ముందు ఉంచి ఉన్నారు ప్రభా. మరి యోగ్యమైన రీతిలో దాన్ని ముట్టి ప్రభా, ఎవరైతే నా శరీరం తినునో నా రక్తము తాగునో వారే నిత్యము గలవారని మీరు సెలవిస్తూ వచ్చారు ప్రభా. మరి ఆ ప్రకారమే ప్రభా, మరి మీ శరీరాన్ని మీ రక్తాన్ని ముట్టుకునే ముందు యోగ్యమైన రీతిలో మమ్మల్ని పరిచేసుకునే జ్ఞానం మాకు కలుగచేయమని మా ప్రభు రక్షకుడు మా కొరకు రానయ్యున్న యేసు క్రీస్తు నామములో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. నూట ఒకటో కీర్తన నూట ఒకటో కీర్తన ఒకటి నుండి నాలుగు వచనాలు, తర్వాత ఏడో వచనం. నాలుగు నాలుగు ఒకటి నుండి నాలుగు వచనాలు, తర్వాత ఏడో వచనం. ఇందులో దావీదు యొక్క తీర్మానములు నన్ను సౌండ్ చూడబెట్టు ప్రీతం. దావీదు యొక్క తీర్మానముల గురించి దీంట్లో వ్రాయబడి ఉన్నది. మొదటిగా మనం చూసినట్లయితే ఆ దావీదు యొక్క తీర్మానంలో మొదట చూస్తే, నీ కృపను గూర్చి న్యాయమును గూర్చి నేను పాడెదను. చూడండి, కీర్తనలు నూట ఒకటి ఒకటిలో నూట ఒకటి ఒకటి ఉంది. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. కృపను గూర్చి న్యాయమును గూర్చియు పాడెదను. అంటే దావీదు యొక్క తీర్మానం ఏంటంటే, ఆయన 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 కూడా ఏ పాపం ఎరిగిన వాడుగా ఉండి ఆ కొంత సందర్భంలో ఆయన బత్షెబతో పాపం చేసినప్పుడు తన పశ్చాత్తాపడుతూ ఆయన ఏమంటున్నారంటే, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చి పాడెదను. నే అంటే ఆ పాట అనేది మనం ఏమి చేసినను ఏమి చేసినను దేవుని మహిమ కొరకే మనం చేయాలి, ఆయన కొరకే మనము పని చేయాలి. అందుకే ఆయన అంటున్నారు, నేను కృపను గూర్చియు నీ యొక్క న్యాయమును గూర్చి నేను పాడెదను, యెహోవా నిన్ను కీర్తించినట్టు దావీదు యొక్క తీర్మానం. అటువంటి తీర్మానము మన జీవితాల్లో కూడా ఉండాలి. చూడండి, అదేవిధంగా అరవై మూడో కీర్తన మూడులో కూడా ఒక మాట ఉంటది. అరవై మూడు మూడు, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించుచున్నవి. అంటే ఆయన కృప ఎలా అంటే జీవము కంటే. చాలా మంది ఏం చేస్తారంటే ఆ ప్రాణాన్ని ప్రేమిస్తారు. ప్రాణం పోతుందంటే, ఎవరైనా ప్రాణం తీసేస్తారంటే అప్పుడు అంటాము, అయ్యా నాకున్న ఆస్తంతా మీరు తీసేసుకోండి, లేదా నాకున్నదంతా మీరు తీసేసుకోండి, కానీ నా ప్రాణాన్ని నాకు అర్పించండి, నా ప్రాణాన్ని కా-, నా ప్రాణం దగ్గరంటే మనం బ్రతిమలాడతాం. కానీ ఇక్కడ ఏమంటారంటే, ఇక్కడ నీ కృప నా జీవము కంటే చాలా గొప్పదని దేవుడు చెప్తూ వస్తున్నాడు. చాలా మంది ఏం చేస్తారంటే ఆ దేవుని కొరకు ప్రాణమైన వారి సందర్భం వచ్చినప్పుడు, లోకంలో కొన్ని సమస్యలు ఎదురవుతున్నప్పుడు దేవునికి దూరముగాను ఆయన కృపను పొందని వారుగాను తన జీవాన్ని ఆశించేవారుగా ఉన్నట్లు మనము చూస్తున్నాం. ఇక దావీదు భక్తుడు అంటున్నాడు, దావీదు భక్తుడే, నేను నీ కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను. ఇంకా ఏమంటానంటే ఇంకేమంటానంటే ఇంకా నీ కృప జీవము కంటే ఉత్తమము, మీ జీవం కంటే మీ కృప చాలా ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించెను, నా పెదవులు నిన్ను స్తుతించెను. ఇది మొదటి మాట అనమాట. అంటే దావీదు యొక్క తీర్మానంలో మొదటి మాట. ఇక నేను రెండో మాట ఏంటంటే చూడండి, నిర్దోష మార్గమున వివేకముతో యథార్థ హృదయముతో ప్రవర్తించెదను. ఇది కీర్తన నూట ఒకటి రెండో ఒకటి చూడండి, నూట ఒకటి రెండు. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఎంట యథార్థ హృదయముతో నడుచుకొందును. రెండోది అంటే నిర్దోష మార్గమున వివేకముతో ఇంకా యథార్థ హృదయంతో నేను ప్రవర్తి. ఇది దావీదు యొక్క తీర్మానం కాదు కదండి. మన యొక్క జీవితాల్లో మనము బల్లను సమీపించే ముందు మన యొక్క తీర్మానం అయింది. మొదటి అంటే నేను నీ కృపను గూర్చి న్యాయమును గూర్చి నేను పాడదను, మీ కృప జీవము కంటే ఉత్తమమని గొప్ప తీర్మానం మనం కలిగి ఉండాలి. రెండోది మనం చూసినట్లయితే నిర్దోష మార్గమున ఎక్కడైతే దోషం ఉండదు, ఎక్కడైతే పాపం ఉండదు, ఎక్కడైతే అసత్యం ఉండదో అటువంటి మార్గాన్ని మనము ఎంచుకోవాలి. అటువంటి మార్గం గుండానే మనము నడవాలి. ఇంకేంటి, యథార్థమైన హృదయంతో మనం ప్రవర్తించాలి. అంటే మనలో ఏముండాలి? యథార్థత ఉండాలి. పౌలు గారి తీర్మానం చూడండి, నేను జీవిస్తే దేవుని కొరకే జీవిస్తాను, నేను మరణించినను దేవుని కొరకే మరణిస్తాను. అటువంటి తీర్మానంతో మనం యథార్థ హృదయం కలిగి ఉంది. చూడండి, ఇది ఈ సమయంలో చూడండి, సద్రకు మేషాకు అబేద్నెగో కూడా వాళ్ళు కూడా ఏమన్నారంటే, మా దేవుడు సమర్థవంతుడు, మమ్మల్ని రక్షిస్తాడు, మమ్మల్ని రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ మా దేవుని కొరకు మేమైతే తప్పై పాపము చేయము అని వారు తీర్మానం. అటువంటి తీర్మానం మన జీవితాల్లో కూడా ఎలా ఉందంటే యథార్థ హృదయంతో మనము ప్రవర్తించే వారిగా ఉండాలి. ఇంకా నిర్దోష మార్గం అంటే పాపము లేని వారిగా పాపాన్ని మనం ధిక్కరించి పాపాన్ని తృణీకరిస్తూ మనం ఎలా ఉంటే చక్కనైన మార్గంలోనూ దేవునికి అనుకూలమైన మార్గంలో మనం ఉండాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా చూడండి, కీర్తన నూట పంతొమ్మిది ఒకటిలో కూడా మాట ఉంటుంది. నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది.
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి దోషముగా నడుచుకుని వారి
యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా, అంటే ఎవరైతే నిర్దోషంగా, ఇప్పుడు నిర్దోషంగా నడుచుకోవాలంటే మనకి ఏముండాలంట? యెహోవా ధర్మశాస్త్రం ఉండాలట. యెహోవా ధర్మశాస్త్రం ఎప్పుడైతే మనం అనుసరిస్తామో అప్పుడే మనము నిర్దోషంగా నడుచుకునే వారిగా ఉంటాము. ఇంకా ఈ సందర్భంలో మోషే గారి యొక్క జీవితాన్ని మాదిరిని కూడా మనం చూద్దాం. ఎందుకంటే యథార్థ యథార్థులు అంటే మోషే యొక్క మాదిరిని గురించి హెబ్రీయులు మూడో అధ్యాయము, హెబ్రీయులు మూడో అధ్యాయము రెండో వచనం, మూడు రెండులో మాట ఉంది మోషే గురించి.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండి ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
ఉమ్. ఉమ్. ఉమ్, భలా నమ్మకమైన దాసుడు అనేసి దేవుని చేత అనిపించుకున్న గొప్ప భక్తుడు ఎవరనంటే మోషే. ఏమంటే దేవుని ఇల్లంతట్లో కూడా ఆయన ఎలాంటి వాడట? అసలు నమ్మకమైన వాడు, యథార్థ హృదయం గలవాడు. ఇంకా ఆ, మన కీర్తనలు అరవై నాలుగులో కూడా చూసిన, అరవై నాలుగు పది కూడా చూసినట్లయితే, కీర్తన అరవై నాలుగు పది పది చూస్తే, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు. కింద చూడండి, యథార్థ హృదయులందరూ అతిశయించుదురు, అతిశయించుదురు. అంటే ఎవరైతే యథార్థ హృదయంతో ఉంటారో వారు గర్విస్తారు. మనము దేన్ని బట్టి గర్వించాలంటే దేవుని యొక్క ప్రేమను బట్టి, ఆయన యొక్క కృప కనికరం బట్టి మనం గర్వించాలి తప్ప కానీ మన యొక్క ఆ, జ్ఞానం బట్టి, మన యొక్క సంపదను బట్టి, లేదా మనం చేస్తున్న ఆయనకి ఇష్టమైన పాపం బట్టి కాదు, కానీ దేవుని యొక్క ఆ యొక్క కార్యమును బట్టి, దేవుని యొక్క కృపను బట్టి మంచిది మనము అతిశయించే వారిగా ఉండాలి. మొదటిది ఏమంటే ఆ దావీదు, ఆ దావీదు నీ కృపను బట్టి, ఆ నీ కృపను గూర్చి, న్యాయం గూర్చి నేను పాడదను పాడదను, మీ కృప మా జీవము కంటే ఉత్తమం అంటే ఉదయం అంటూ దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తూ వస్తున్నాడు. రెండోది మనం చూసినట్లయితే మనం నిర్దోష మార్గంలో ఉండాలని, యథార్థత ఉండాలని ఇక్కడ మోషే గారి జీవితాన్ని మనకి చూపిస్తూ వస్తుందన్నమాట. ఇక మనం మూడోది మనం చూసుకున్నట్లయితే కీర్తన నూట నూట ఒకటో కీర్తన మూడు, నూట ఒకటి మూడు, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. ఏమండి, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యం కూడా ఉంచను. అంటే నా కనబడడానికి, నా కనబడడానికి అంటే నేను ఎటువంటి దుష్కార్యములు అంటే వ్యర్థమైనవి, మనకు ఉపయోగం లేనివి, దేవునికి అసహ్యమైనవి నేను దానిని నా ముందు నేను ఉంచుకొనని చెప్తున్నాడు అనమాట. వ్యర్థమైనవి అనగా నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది కీర్తన ముప్పై ఏడులో ఉంటుంది అనమాట. వ్యర్థమైనవి.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము.
ఆ. ఆ. ఉమ్, వ్యర్థమైన వాటిని చూడ, పనికి మాలిన వాటిని చూడకుండా, మనకు అవసరము కాని వాటిని వైపు మనం చూడకుండా ఏమంటే నా కన్నులను త్రిపివేయము, ఇంకా నీ మార్గములు నడుచుకున్నట్లు నన్ను బ్రతికింపము. చాలా మంది మీ వ్యర్థమైన వాటి వైపు మనం చూసి ఆశలు పెట్టుకుంటూ, అంటే కొంతసేపు అంటే కొద్ది కాలం మన సంతోషాన్ని ఇచ్చే సంతోషాన్ని ఇచ్చే దాని వైపే మన మనసు పెడతాం తప్ప కానీ అంటే మనం మరణించాక మన ఆత్మ ఘోషించకుండా మనం కూడా దేవునితో ఆయన యొక్క సహవాసంలో ఉండేటట్లుగా మనం జీవించడానికి ఇష్టపడం. ఎందుకు ఇష్టపడమంటే అటువంటి జీవితంలో ఆ శ్రమలు ఉంటాయి, ముళ్ళుంటాయి, అవమానాలు ఉంటాయి, మరి గచ్చబోధలు ఉంటాయి. అటువంటి వాటి మనము వెళ్ళడానికి ఇష్టపడము. ఎందుకంటే ఈ లోకంలో కొద్ది రోజులు బ్రతుకు కోసమే మనం ఎంతో ఆరాటపడుతూ పాపం వైపు మనము చూస్తూ ఉంటాము. కానీ ఒక దినాన మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ ఘోషింపకుండా ఆయనతో పాటే మనము సహవాసం కలవారు ఉండాలంటే కొన్ని సమస్యల్ని, ఇబ్బందుల్ని ఆయనకు అనుమతితోనే మనము భరించేవారిగా ఉండాలి. ఇవి వ్యర్థమైనవి. వ్యర్థమైనవి అంటే సాధారణంగా మనం చెప్పుకోవచ్చు లోకంలో అంటే మనకి ఉపయోగం లేనివి, మరి దేవునికి అవమానకరమైనవి, మరి సమాజంలో కూడా చెప్పుకోదగినవి కాదు. అలాంటి వైపు మనం ఏంటంటే మనసు పెట్టుకుని ఉండాలి. ఇంకా ఆయన యొక్క నిబంధన, ఆయన యొక్క నిబంధనను కూడా చూడండి. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము, ఆయన యొక్క నిబంధన చూడండి. యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనము, ముప్పై ఒకటి మొదటి వచనం. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేని కన్యకను నేను ఎలాగ చూచెదను. ఆయన గొప్ప నిబంధన చేసుకున్నాడు. మనం కూడా ఆ మోషే యొక్క జీవితాన్ని కలిగి, అంటే ఆయన యొక్క మాదిరి కలిగి ఉండాలి. అంతేకాదని మన కన్నుల ఎదుట ఏ దుష్కార్యం ఏదైనా చెడు జరుగుతున్నప్పుడు మనం దాని వైపు చూడకుండా, అటువైపు ఆలోచన చేయకుండా మనం ఎలా ఉండాలంటే దేవుని వైపు మాత్రమే తిరిగేవారిగా ఉండాలి. అందుకే ఇక్కడ ఇక్కడ యోబుకు యోబు ఏమంటాడంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటే నీ నిబంధన చేసుకున్నాను అంటే ఈ ఈ కంటితో ఇటువంటి చెడుని చూడను, ఇటువంటి చెడు చూసే అవకాశం దానికి ఇవ్వనంటూ ఆయన ఒక నిబంధన చేసుకున్నాడు. మనం కూడా గతంలో ఒకసారి మనం చెప్పుకున్నాము, మనము ఆ, మన చూపు అనేది రెండు సార్లు పనిచేస్తుంది. మొదటి చూపు తప్పులేదు, మనం చూడొచ్చు, కానీ రెండో చూపు మనము చూడకూడదు. మొదటి చూపు ఎందుకు చూడాలంటే అది చూడడం వల్ల మనకి సక్రమైన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అదే రెండోసారి మనం చూసినట్లయితే వెంటనే మనల్ని పాపంలో పడేస్తుంది. కాబట్టి మన కన్నులు ఏంటంటే వ్యర్థమైనవి, లేకపోతే మనం చూడకుండా వాటిని మనము చూసేవారుగా ఉండకూడదు అనమాట. ఇంకా ఆ, మరి చూడండి, సామెతలు కూడా ఉంటది, అటు ఇటు చూడక. సామెతలు నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయము ఇరవై ఐదు.
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
ఉమ్. ఉమ్, ఏమంటే నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీ కనురెప్పలు ఎలా ఉండాలంటే అటు ఇటు చూసేవారుగా ఉండకూడదు. మనము మనం మన చూపు, మన ప్రవర్తన, మన ఆలోచన నిదానముగా దేవునికి అనుకూలమైనదిగా ఉండవలెను. ఎట్లుండాలంటే అటు ఇటు కాకుండా నిదానంగా ఉండాలి. కనురెప్పల ముందర సూటిగా మనము చూడాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనము ఆ మొదటి చూపుతో పాటు రెండో చూపును కూడా మనము పారవేసుకుంటాం, అప్పుడే మనము పాపంలో పడిపోతూ వస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ, మన చూపు నిదానంగా ఉండాలి. వ్యర్థమైన వాటి వైపు మనసు పెట్టకుండా ఆ యోబు జీవితం, యోబు ఎలాగైతే నా కన్నులకు నిబంధన కలిగి ఉంచుకున్నాను అంటే నా కన్నులకు దుష్కార్యములు చూడకుండా నేను ఎలాగైతే కన్నులు నేను నిబంధన పెట్టుకున్నాను, అటువంటి నిబంధన మనం కూడా కలిగి ఉండాలి. తర్వాత ఏంటంటే అటు ఇటు చూడకుండా మనం ఏంటంటే దేవుని వైపు చూసేవారిగా మాత్రమే మనము దేవుని వారిగా ఉండాలి. మరి నాలుగోది మనం చూసుకున్నట్లయితే, నాలుగోది చూసుకున్నట్లయితే కీర్తన నూట ఒకటి మూడు, నూట ఒకటి మూడు నాలుగోది, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యము ఉంచుకొనను. నూట ఒకటి మూడు.
నా కన్నుల ఎదుట నేను దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను.
ఉమ్. ఉమ్, ఇక్కడ ఏంటి, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు, ఎవరైతే ఆ దేవుని విడిచిపెట్టి లోకంలో పడిపోతున్నారో అటువంటి వారి క్రియలు, అటువంటి వారి పనులు, వారి ఆలోచనలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను, అవి నాకు అంటనే. ఎవరైతే ఆ దేవుని యొక్క సన్నిధిలో దేవునితో సహవాసం కలిగి ఉంటున్నారో అటువంటి వారితో మాత్రమే మనము సహవాసం చేయాలి. కానీ దేవుని ఎరిగి ఎరగని స్థితిలో ఉండి ఎరిగి కూడా పడిపోయి లోకములో దేవునికి అవమానకరంగా జీవిస్తున్న వారి వైపు మనము చూడకూడదు. వారితో మనం ఎటువంటి పరిస్థితులు కూడా సహవాసము మనము చేయకూడదని ఇక్కడ చెప్తూ మూడుది చెప్తూ వస్తున్నారు. అయితే కీర్తనలో చూడండి, నూట నలభై ఏడు కీర్తనలు కూడా దానికి సంబంధించిన మాటలు ఉన్నాయి. నూట నలభై ఏడు ఆరు, నూట నలభై ఏడు ఆరు, యెహోవా దీనులు లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలకూల్చును. నూట నలభై నూట నలభై ఏడు ఆరు వచనం.
ఉమ్.
యెహోవా దీనులను లేవనెత్తువాడు.
యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేల. ఎందుకు అంటే మనము ఇక్కడ ముందు చూసుకున్నాం కదా, భక్తిహీనులు అంటే అటు ఇటు చూసేవారిని ఎందుకు ఉండకూడదు భక్తి అంటే, ఆయన భక్తిహీనతలను ఆయన అంటే ఆ ఎవరైతే భక్తి మార్గాన్ని విడిచిపోయి చె- చెదిరిపోయినారో అటువంటి వారి వైపు మనం చూడకుండా వారి వైపు చారిపోకుండా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కింద రాసినాడు, భక్తిహీనులు ఆయన నేలన కూర్చును. మనం కూడా కూర్చోబడకుండా ఆయనకి ఇష్టమైన వారిగా, ఆయన ప్రియ కుమారులుగా మనము జీవించాలి. కానీ ఆయనకి కోపం తెప్పించి, అంటే భక్తిహీనులను ఆయన నేల కూర్చే విధంగా మనము మన జీవితాల్లో ఉంచకూడదు. ఇంకా అదే విధంగా అదే మాట చూడగలిగితే సామెతల పన్నెండో అధ్యాయంలో కూడా అదే మాట ఉంటుంది చూడండి. సామెతల పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము ఐదో వచనం మాట ఉంటుంది.
పనికిరాడు. మంచి ఆశల పాయలు. మంచి.
పన్నెండు ఐదు.
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
ఉమ్. ఉమ్, భక్తిహీనుల చెప్పు ఆలోచనలట మోసకరము. ఎవరికైతే భక్తి లేదో, ఎవరైతే దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నారో అటువంటి వారు చె- చెప్పు మాటలు ఏంటంటే మోసకరమైనవి. అంటే మనసుల మనల్ని పాడు చేసేవి, దేవుని అవమానపరిచేవి, దేవుని యొక్క ఆ ఉన్నతమైన స్థితిని కోల్పోయేవారిగా చేసేవి. కాబట్టి భక్తిహీనుల మాటలు ఎలాగంటే మోసకరమైనవి. మనం ఐదవదిగా చూస్తున్నట్లయితే కీర్తనలు చూడండి, నూట ఒకటి కీర్తన చివరిగా నూట ఒకటి నాలుగు.
మూర్ఖచిత్తులు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యములను నేను అనుసరింపను.
ఆ, మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యమును నేను అనుసరింపను. నాలుగు ఏమిటంటే, అంటే అర్థం ఏంటంటే చెడ్డవారిని నేను అనుసరించను. ఇక్కడంటే మూర్ఖ చిత్తుడు, మూర్ఖ చిత్తుడు అనగా చెడ్డవాడు, పనికి మాలినవాడు, దేవునికి ఇష్టం లేనివాడు, దేవుని కార్యముల భంగం చేసేవాడు, దేవుని ఆ అంటే ఆ దేవుని కంటే ఆ తన సుఖానుభవమే ఎక్కువ అనుకునేవాడు, సోమరి అయినవాడు. అంటే అలాంటి వాడి నుండి మనం ఏంటి తొలగిపోవాలి, అటువంటి మనము తొలగిపోవాలి. అదే కీర్తన నూట ఒకటి ఆరు ఏడు వచనాలు చూస్తున్నట్లయితే కింద చూడండి, ఆరు ఏడు వచనాలు కిందకి ఏడు కిందది, నిర్దోష మార్గము నడిచేవారు నాకు పరిచారకులు. అంటే ఇక్కడ ఐదులో ఐదులో ఏముంది, నాలుగులో ఏముంది చివరికి, ఆ మూర్ఖ చిత్తుడు నా ఎదురుని తొలగిపోవలెను, ఆ దౌష్ట్యమును నేను అనుసరింపను. అలాగే ఆరు చివరి చూస్తే నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. ఎవరైతే దేవునికి ఇష్టముగా, దేవునికి మంచి సాక్షులుగా, దేవుని ఎరిగిన వారిగా ఉంటున్నారో అటువంటి వారితోటి మన సహవాసము, అటువంటి వారి ఆ మార్గం అంటే మనము ఆ నిలిచి ఉండాలని వాక్యము సెలవిస్తూ వస్తుంది అన్నమాట. ఇంకా మనం ఏడు ఏడో వచనం చూసినట్లయితే, మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలవడు. అంటే ఎవరైతే మోసం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే అబద్ధం ఆడుతున్నారో అటువంటి వారికి కూడా మనం ఎలా ఉండాలంటే దూరంగా మనము ఉండాలి. అయితే ఈ సమయంలో ఈ బల్ల బల్ల సందర్భంగా బల్ల వర్తమానం తీసుకున్నట్టంటే దేవుని ఎదుట మన తీర్మానం ఎలా ఉందంటే, ఇక్కడ దావీదు యొక్క తీర్మానంలో కొన్ని మనము చూసుకున్నాం. మొదటిది ఏంటంటే ఆయన ఏమంటారంటే, నీ కృపను గూర్చి న్యాయమును గూర్చి నేను పాడేదని అన్నారు. తర్వాత నీ కృప నా జీవము కంటే గొప్పది, ఉత్తమని అక్కడ దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. ఇంకేమంటే, నీ దోష మార్గమున నేను వివేకముతోనూ యథార్థ హృదయంతోనూ ప్రవర్తిస్తానని ఆయన యొక్క తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు. అక్కడ మోషే గారి జీవితాన్ని కూడా మనకి చూపించారు. ఇంకా నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యం ఉంచుకోను, ఏ పాపమును కూడా నా ఎదుట నేను ఉంచను, అంటే నేను కేవలం నా నేత్రములో దేవుని కొరకే అన్నట్టుగా ఆయన చూపిస్తూ వచ్చారు. అంటే అర్థం ఏంటంటే, వ్యర్థమైన వాటి వైపు మనం చూడకుండా మనం ఒక నిబంధన చేసుకోవాలి. నా కన్నులని నేను పాడు చేయకుండా దాన్ని భద్రపరచుకుంటున్నాడు. అలాగే మనం అటు ఇటు చూడకుండా దేవుని యొక్క మార్గాన్ని, దేవుని యొక్క రక్షణ వైపు మనం చూడాలి. మనం నాలుగో చూసినట్లయితే భక్తిహీనత నాకు అని అంటే ఎవరైతే భక్తి నుండి తొలగిపోయారో, ఎవరైతే దేవునికి అసహ్యంగా దేవుడు కాదని జీవిస్తున్నారో అటువంటి వారికి ఏంటంటే మనం దూరంగా ఉండి ఆ, మనం ఆ యొక్క భక్తిని కొనసాగించాలి. చివరిగా చెడ్డవారిని నేను అనుసరించను. ఎవరైతే ఆ చెడ్డవారు అంటే దేవుని ఎరగని వారి మాటలు మోసకరమైన మాటలు, ఆ తర్వాత దేవుని అవమానపరిచే మాటలు. కాబట్టి ఈ ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మనం అనుకుంటున్న బల్ల మనం తీసుకునే ముందు మనం మొదటిగా ఏం చూడాలంటే, నీ కృపను గుర్చే నేను ఆ నా నేను బ్రతికితే ఆ క్రీస్తే, సావైతే లాభం అనే ఒక పౌలు గారి తీర్మానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. ఇంకా ఏంటంటే నిర్దోషమైన మార్గము, యథార్థ హృదయంతో మనము మోషే గారిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మన కన్ను ఎదుట ఎటువంటి దుష్కార్యము లేకుండా దేవునికి అనుకూలమైనవి అంటే వ్యర్థమైన వాటి వైపు మనసు పెట్టకుండా మనం ఒక నిబంధన చేసుకొని మన కన్నులను మనం కాపాడుకుంటూ అటు ఇటు తిరగకుండా దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చుతూ ఉండాలి. ఇంకా భక్తిహీనత అంటే మనం దిగజారిపోతున్న సమయంలో దేవుని వైపు చూడాలి, కానీ లోకం వైపు, లోకంలో ఉన్న ఆశల వైపు చూడకుండా మనము జాగ్రత్త పడాలి. ఇంకా చెడ్డవారిని అనుసరింపగా ఎవరైతే దేవుని పట్ల ఆ, యథార్థంగా ఉంటున్నారో అటువంటి వారి పట్ల మనము ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి. మరి బల్ల తీసుకునే ముందు మరి మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసుకొని బల్ల చేద్దాం. మొదటి కొరింథీయులు
కాబట్టి ప్రతి మనిషి.
తను తను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలో త్రాగవలెను.
కాబట్టి, కాబట్టి అంటే ఏంటంటే, కాబట్టి అంటే మనము దావీదు యొక్క తీర్మానం మరి జ్ఞాపకం చేసుకున్నాం కదా. కాబట్టి మరి ఆయన అయితే తన కృపను గురించి, న్యాయం గురించి ఆయన పా-, పాడుతుంటున్నారు. ఇంకేమనంటే ఆ, నీ కృప నా జీవము కంటే గొప్పదని ఆయన సెలవిస్తూ వస్తున్నాడు. అలాగే నిర్దోష మార్గమును యథార్థ హృదయం కలిగి ఉండాలని మోషే జీవితాన్ని కనబరుస్తున్నారు. ఇంకా మన కన్నుల ఎదుట ఎటువంటి దుష్కార్యములు ఉండకూడదని, వ్యర్థమైన వాటి వైపు చూడకూడదని, అలాగే భక్తిహీనతకు దూరంగా ఉండాలని, చెడ్డవారికి దూరంగా ఉండాలని ఆయన కొన్ని లక్షణాలు మనం చూస్తూ వచ్చాం. దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన యొక్క దేవు ఆయన యొక్క శరీరానికి సాదృశ్యమైన ఆ రొట్టెను, ఆయన యొక్క ద్రా-, రక్తానికి సాదృశ్యమైన ఆ ద్రాక్షారసాన్ని మనం తీసుకునే వారిగా ఉండాలి. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనది తాగవలెను. విన్న వాక్యాన్ని మనం ఆ జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని పరిశీలన చేసుకుంటూ మనల్ని మనల్ని సరి చేసుకుంటూ ఆ మరి దేవుడు మనకి ఏర్పాటు చేసిన ఆయన అంటారు. ఎందుకంటే నా శరీరము తిని నా రక్తం తాగువాడే నిత్య జీవం గలవాడు. కాబట్టి మనము ఆయన యొక్క శరీరాన్ని రక్తాన్ని తాకే ముందు మన పరిశుద్ధముగాను మరి ఎటువంటి దోషం లేని వారుగాను ఉంటూ మనల్ని మనం సరి చేసుకుంటూ ఆయన బల్ల మనము చేయవలెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.